Welcome to viewers. మన ఛానల్కి ఇంకో పర్సన్ వచ్చాడు. వాళ్ళని అడిగి డాక్టర్ రమేష్ గారిచే Treatment తీసుకున్న వ్యక్తి తను కూడా, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఏ ఊరు మీది?
నమస్తే సార్. సార్ ఇది ఈపనగర్లో సార్ సొంతం, ఇదే ఊరు గ్రామం.
ఉమ్, ఉమ్,
నన్ను ఫస్ట్ నేనే సార్కు చేసింది, నాకు Treatment ఇచ్చింది సారు నాకే.
ఉమ్, ఉమ్.
నాకు దాంట్లో ఫేస్బుక్లో కూడా పెట్టిండప్పుడు నన్ను.
ఓకే.
వాస్తవంలో నేను బయట మస్తు హాస్పిటల్ కూడా చూపిస్తే కూడా తగ్గలేదు సార్ నాకు అప్పుడు మోకాళ్ళ నొప్పి.
ఉమ్,
సారు దిక్కు వచ్చినాకనే, సారు మొత్తం చేసినాకనే నాకు చాలా తగ్గింది సార్. ఇప్పుడు సాపు అనుకో నడుస్తున్నా సార్ నేను.
ఉమ్,
అప్పుడు నడవాలంటే ఆపుండే కాలు ఎగేసి నడిచేది ఉంటుండే అప్పుడు.
ఉమ్మ్.
సారు
ఎన్నిసార్లు సార్ దగ్గరికి వచ్చారు?
ఒక 2 నెలల్లో తీసుకుంటున్నాం సార్ నేను మొత్తం వల్ల. ఆ పిరి దాంట్లో నేను పాల్గొన్నది రెండు నెలలు తీసుకున్నాను సార్ మొత్తం.
ఉమ్, ఓకే.
అట్లా తీసుకున్నాకనే నాకు కాళ్ళు మొత్తం సాప్ అయింది కొంచెం. ఈ నరాలు అనేది సాప్ అయ్యి చాలా బాగైంది సార్ నాకు. లేకపోతే ఇట్లా ఉండే ఆపు చాలా ఉండే అప్పుడు.
ఉమ్.
అట్లా ఆ సారు వల్లనే, ఆ సారు పుణ్యం వల్లనే నాకు కాలు అయితే చాలా సాప్ అయింది సార్ మళ్ళీ నాకు.
మీకు అంటే ఇప్పటికి 2 నెలలు మీరు సార్ దగ్గరే Treatment చేసుకున్నారు. 2 నెలల అంటే ఫస్ట్ విజిట్లో కొంచెం క్యూర్ అనిపించిందా?
సార్ కంటిన్యూ వస్తుంది సార్, కంటిన్యూ వచ్చింది సార్.
కంటిన్యూస్గా? కంటిన్యూ.
ఫస్ట్లో 2-3 వారాలు అయినాక కొంచెం మేలు అనిపించింది సార్.
ఓకే.
ఫస్ట్ అంతా లేకుండా నార్మల్ కొంచెం తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చింది.
ఉమ్,
ఆయన మళ్ళా సార్ మంగళవారం మంగళవారం వచ్చి కూడా మమ్మల్ని బాగా ఎక్కువ బాగా చేసిండు సార్ మమ్మల్ని.
ఉమ్, ఉమ్.
పిరి Treatment అప్పుడు మొత్తం వల్ల.
Treatment. ఓకే.
ఇంకోటి పై నా పాపం ఏం తీసుకోకుండా ఉత్త పిరిగా చేసిండు సార్ 2 నెలలు పైన.
ఉమ్.
దాంట్లోనే నాకు కవర్ అయింది సార్ మళ్ళీ.
ఓకే.
సార్
సో డాక్టర్ రమేష్ గారి గురించి మీరు ఇంకా 2 మాటలు ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
లేదు సార్, ఇంత మంచిగా ఆయన Treatment ఇచ్చడం మాకు చాలా దేవుని లేక నాకు చాలా నచ్చింది సార్ మొత్తం వల్ల.
ఉమ్, ఉమ్,
ఆయన వల్లనే నాకు, లేకపోతే బయట హాస్పిటల్ కూడా మస్తు చూపించిన ఆయింట్మెంట్ ఈయింట్మెంట్ కూడా మస్తు తెచ్చుకున్నాను నేను, దానికి కూడా తగ్గలే.
ఉమ్, ఉమ్,
ఈడకు ఒక ఆయింట్మెంట్ ఇచ్చిండ్రు రుద్దుకోనికే. ఇంకా మొత్తం తినాం, కాళ్ళు మన పైకేసి కట్టడం, ఎక్సర్సైజ్ చేయించడం, కాళ్ళు బాగా ఇక్కడ మొత్తం చేసుడు చాలా ఎక్కువ మంచిగా చేసిండు సార్ మొత్తం వల్ల.
ఉమ్. ఓకే. మీతో పాటు ఇంకెవరినైనా తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి?
నాకు తెలిసిన వాళ్ళను ఒక 10 మంది సార్ కూడా తీసుకొచ్చింటారు సార్ నేను.
ఉమ్,
ఒక 10 మందికి చెప్పి కూడా తోలుకొచ్చిన మళ్ళీ వాళ్ళ కూడా తగ్గడం చాలా జరిగింది సార్ మళ్ళీ.
ఉమ్, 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 ఉమ్.
సార్
ఫైనల్గా డాక్టర్ రమేష్ గారి Treatment అనేది బెస్ట్ అంటారు.
చాలా బెస్ట్ అయింది సార్. నాకు ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళకి కానీ నాకు కానీ చాలా మేలు సార్ నాకు.
Okay.
Sir పుణ్యమే అనుకుంటున్నా సార్ నేను.
Thank you so much. So చూసారు కదా, don't miss and neglect చేయకండి, మీ హెల్త్ని కాపాడుకోండి. డాక్టర్ రమేష్ గారిచే అద్భుతమైన Treatment మీ ముందుకు వస్తుంది, వచ్చింది కూడా. దాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. Thank you so much. Please subscribe.